సాధనే విజయం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ చరిత్రలోని ముఖ్యమైన 30 ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందాం. ప్రతి ప్రశ్న కూడా పరీక్షలో వచ్చే విధంగానే ఉంటుంది. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం. ఆంధ్రప్రదేశ్లో రాతి యుగం ఆనవాళ్లు ఎక్కడ కనుగొనబడ్డాయి? కర్నూలు జిల్లా బెల్లంపల్లి. ఆంధ్రప్రదేశ్ మెగాలిథిక్ సమాధులు ఎక్కువగా ఎక్కడ కనిపిస్తాయి? అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాల్లో. ఆంధ్రప్రదేశ్కి మొదట చారిత్రక రాజవంశం ఏది? శాతవాహన వంశం. శాతవాహనుల రాజధాని ఎక్కడ ఉంది? ప్రతిష్టాన, ఇప్పటి పైఠాన్, మహారాష్ట్ర. శాతవాహనులలో ప్రసిద్ధ చక్రవర్తి ఎవరు? గౌతమిపుత్ర శాతకర్ణి. ఆంధ్రుల మొదటి ప్రస్తావన ఏ శాసనంలో లభించింది? అశోకుడి శాసనాలలో లభించింది. అమరావతిలోని మహాస్తూపాన్ని ఎవరు నిర్మించారు? శాతవాహనులు నిర్మించారు. విష్ణుకుందనిలు రాజధాని ఏది? వీదురు కోట, గుంటూరు జిల్లాలో ఉంది. పల్లవులు ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతాన్ని పాలించారు? దక్షిణ తీర ప్రాంతం. తూర్పు చాళుక్యుల రాజధాని ఎక్కడ ఉంది? వేంగి, ఇప్పటి పేదవేగి, ఏలూరు దగ్గర. తూర్పు చాళుక్యుల ప్రసిద్ధ రాజు ఎవరు? రాజరాజ నరేంద్రుడు. కందుకూరి వీరేశలింగం పుట్టిన ప్రదేశం రాజమహేంద్రవరం. కాకతీయుల రాజధాని ఏది? ఓరుగల్లు, ఇప్పటి వరంగల్. కాకతీయులలో అత్యంత శక్తివంతమైన రాజు ఎవరు? గణపతి దేవుడు. రాణి రుద్రమదేవి ఏ వంశానికి చెందినది? కాకతీయ వంశానికి చెందినది. విజయనగర సామ్రాజ్యం స్థాపకులు ఎవరు? హరిహరుడు, బుక్కరాయుడు. విజయనగర సామ్రాజ్యపు చివరి యుద్ధం ఏది? తాలికోట యుద్ధం 1565లో జరిగింది. కృష్ణా జిల్లాలోని మచిలీపట్నంలో ఏ కాలంలో వాణిజ్య కేంద్రంగా మారింది? డచ్, ఫ్రెంచ్, ఇంగ్లీష్ కాలంలో వాణిజ్య కేంద్రంగా. ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? 1953 అక్టోబర్ 1న. ఆంధ్ర రాష్ట్రం మొదటి ముఖ్యమంత్రి ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది? 1956 నవంబర్ 1న. ఆంధ్రప్రదేశ్కి మొదటి గవర్నర్ ఎవరు? చందులాల్ మాధవరావు. పోలవరం ప్రాజెక్టు ఏ నది మీద ఉంది? గోదావరి నది మీద ఉంది. శ్రీశైలం ఆలయం ఏ దేవుడికి ప్రసిద్ధి? మల్లికార్జున స్వామికి ప్రసిద్ధి. తిరుపతి ఆలయం ఏ వంశంలో ఎక్కువగా అభివృద్ధి చెందినది? విజయనగరం వంశము. క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్ బౌద్ధ కేంద్రం ఏది? నాగార్జునకొండ. కొండపల్లి కోటను ఎవరు నిర్మించారు? రెడ్డివారి వంశం నిర్మించారు.
కృష్ణా గుంటూరు జిల్లాల మధ్య ఉన్న ప్రాచీన స్తూపం ఏది? అమరావతి స్తూపం. శ్రీకాకుళం జిల్లాలో ప్రసిద్ధ బౌద్ధ స్థలం ఏది? శాలిహుండం. విజయనగర సామ్రాజ్యంలో కృష్ణదేవరాయుడు పాలించిన కాలం 1509 నుండి 1529 వరకు. ముఖ్యమైన ప్రశ్నలు. మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే విజయానికి అంత దగ్గర పడతారు.